Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. బెంగళూరు మాదిరిగా హైదరాబాద్లోని తాగునీటి కటకట తప్పదా? బెంగళూరులో వాటర్ ప్రాబ్లం వచ్చిందంట. సో ఇదే సీను hyderabad లో రిపీట్ అవుతున్నా అసలు ఏంటి, ఏం జరుగుతుంది, ఎందుకు ఎప్పుడు తెర మీద కానీ అంశం మళ్ళీ ఎందుకు తెర మీదకి వచ్చింది? వచ్చే సమ్మర్ సీజన్ అని ఏమన్నా అవాస్తవాలు ఏమైనా చెప్తున్నాయా, లేకపోతే జనాలను ఏమైనా డైలాలో పడేద్దాం అనుకుంటున్నారా? అసలు ఏంటి? ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరికి చూడండి, వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. ఇప్పటికే తాగునీటి కోసం తిప్పలు పడుతున్న భాగ్యనగర వాసులకు మునుముందు మరింత నీటి కష్టాలు వెంటబడుతున్నాయా? మార్చి ఏప్రిల్లో ఎలాగోలా నెట్టుకొచ్చి మండు వేసవిలి మే జూన్లో దాహార్తి తప్పదా? ఇది వరకు తెలంగాణ రాకముందు నిజంగా వాటర్ ప్రాబ్లం ఉండేది, కరెంట్ ప్రాబ్లం ఉండేది. తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎప్పుడైతే పదవి బాధ్యతలు చేపట్టి 2014లో తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యారో అప్పటి నుంచి వాటర్ ప్రాబ్లం లేదు, కరెంట్ కష్టాలు లేవు, 19లో కూడా లేవు. కానీ మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. గతం మాదిరిగా ఏమైనా వస్తున్నా? ఆల్రెడీ బెంగళూరులో కర్ణాటకలో జరుగుతున్నాయి అంటే ఇలాంటివి. సో అదే సీన్ ఇక్కడ రిపీట్ కాబోతుందా? సరే, మార్చి ఏప్రిల్ అంటే ఏదో నెట్టుకొస్తారు, కానీ మే జూన్ నెలలు ఎలా మండు వేసవి ఎండల్లో కరెంటు కానీ వాటర్ లేకపోతే పిట్టలా రాలిపోతారు జనాలు. అసలు ఏంటి చూద్దాం. అసలు ఇంకా రైతు నేస్తం కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పరోక్షంగా హెచ్చరికలు జారీ చేశారు. ఎన్నడూ విధంగా నీటి నిల్వలు భారీగా పడిపోతున్నాం, నీటి వృధా చేసే జరిమానాలు తప్పవని బెంగళూరులో హౌసింగ్ సొసైటీలకు ఇప్పటికే నివాసం. నేను చెప్తున్నాను కదబ్బా, హౌసింగ్ మొత్తం ఇంకుడు గుంటలు పెట్టుకోండి ప్రతి ఇంటి దగ్గర. సో పెట్టడం ద్వారా ఏంటంటే మనకి భూగర్భ జలాలు ఎండిపోకుండా ఉంటాయి, కొంచెం వాటర్ సేవింగ్ హార్వెస్టింగ్ పిట్ లాగా కొన్ని ఉంటాయి. నెక్స్ట్ చెట్లు నాటండి, కొంచెం కూల్గా ఉంటును. నెక్స్ట్ వాటర్ని ఎక్కువగా వృధా చేయకండి, కొంచెం దాచుకోండి. కొంచెంలో కొంచెం మోతాదులో వాడితే కొంచెం రాబోయే రోజుల్లో భవిష్యత్తు తరాలకి ఇచ్చిన వాళ్ళు అవుతాం. మనం ఏం చేయకుండా ఇలాంటివి చేస్తుంటే, రేవంత్ రెడ్డి గారు నిన్న రైతు నేస్తం భాగంగా కొన్ని హెచ్చరికలు జారీ చేశారంట. అసలు ఏంటో చూడండి. ఆశించిన మేర వర్షాలు కురిపించని నైరుతి, అట్టడుగుతున్న భూగర్భ జలాలు ప్రాజెక్టులు, అప్రమత్తమైన hyderabad కార్పొరేషన్ అధికారులు అంట. మొత్తం హార్వెస్టింగ్ పిట్స్ ఉంటాయి చూసారా మనకి హౌసెస్ దగ్గర, పూర్తిగా ఎండిపోతున్నాయంట. వాటర్ సేవింగ్ పిట్స్ లేవంట అక్కడ. దీంతో ఏమవుతుందంటే నీళ్లు నిల్వలు లేకపోవడంతో భూగర్భ జలాలు ఎండిపోతాయి. సో మోటార్లు వేసినా ఎన్ని చేసినా లోన నీరు లేనిదే పైకి రాదు కదా, నిప్పు లేనిదే పొగ రాదు కదా. సో వెంటనే అప్రమత్తం అయ్యారంట hyderabad కార్పొరేషన్ అధికారులు. చూడండి, తాగునీటి కట్టకట్ట ముందు మండుతున్న మండు వేసవి, వాటర్ ప్రాబ్లం రాబోతుంది ఇప్పుడు సమ్మర్ సీజన్లో. గత సీజన్లో నైరుతి ఋతుపవనాలు ఆశించిన మేర వర్షాలు కురిపించకపోవడంతో దేశంలో తీవ్ర వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. ఈ ప్రభావం ప్రస్తుతం వేసవిపై స్పష్టంగా కనిపిస్తుంది. మెట్రో నగరాలు అప్పుడే తాగునీటికి కటకటాలు ఆడుతున్నాయి. బెంగళూరులో భూగర్భ జలాలు గణనీయంగా పడిపోయాయి. తన ఇంట్లోని బావి కూడా అట్టుడికిపోయిందని సాక్షాత్ కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ చెప్పారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కర్ణాటక డిప్యూటీ సీఎం డికే శివకుమార్ చెప్పారంట, ఆయన ఇంట్లో కూడా వాటర్ స్కాసిటీ పడిపోయింది, వాటర్ ప్రాబ్లం వచ్చిందని. ఆయనే చెప్తారంటే సామాన్య ప్రజలైన మనం ఎంత, అది కర్ణాటకలో అండి. ఇక hyderabad వాసులకు కూడా తాగునీటి కష్టాలు తప్పననే సంకేతాలు వెలువడుతున్నాయి. ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. ఈ ప్రాబ్లం hyderabad లో ఉంటున్న కొంతమందికి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందంట. అందులో భాగంగా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొన్ని కొన్ని అంశాలు గుర్తు చేశారు చూడండి. బుధవారం రైతు నేస్తం కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ లోటు వర్షపాతం కారణంగా నీటి మట్టాలు తగ్గిపోయాయి. దీని కారణంగా అన్ని ప్రాంతాల్లో నీటి ఎద్దడికి కారణం అవుతుంది. అన్ని రిజర్వాయర్లోనూ నీటి మట్టాలు తగ్గిపోవడంతో రాష్ట్రం కరువు పరిస్థితులను ఎదుర్కొంటుంది. రైతులు పరిస్థితి అర్థం చేసుకుని సమస్యను సమిష్టిగా ఎదుర్కొనేందుకు, అధిగమించేందుకు ప్రభుత్వానికి సహకరించాలని ఆయన కోరారు. మొత్తం వాటర్ సమస్య వచ్చేస్తుందంట, భూములు ఎండిపోతున్నాయంట. సో అవన్నీ రాకుండా ఛాన్స్ ఉంది కాబట్టి సో కొంచెం ప్రభుత్వానికి మీరు సహకరించాలి రైతులను కోరారంట రేవంత్ రెడ్డి గారు. ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుంచి 10 టీఎంసీల నీటిని hyderabad త్రాగునీటి అవసరాలకు తరలించాలని, ట్యాంకులను సిద్ధం చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ తాజాగా అధికారులను ఆదేశించారు. అయితే గరిష్టంగా 7 టీఎంసీలు దాకానే వచ్చే అవకాశం ఉండడంతో ఈ వేసవిలో తాగునీటి కట్టకట్ట తప్పదని అంచనాలకు బలంగా చేకూరుతుంది. టీఎంసీలో వాటర్ లేవంట, డ్యామ్స్లో వాటర్ స్టోరేజ్ లేదంట. సో అది ముందుకు వచ్చే ఛాన్స్ లేదంట. సో మన ఇబ్బంది పడే అవకాశం ఛాన్స్ ఉందని పొన్నం ప్రభాకర్ చెప్పుకొచ్చాడంట. బుధవారం సచివాలయంలో జిహెచ్ఎంసీ, వాటర్ బోర్డు తదితర విభాగాల అధికారులతో మంత్రి పొన్నం సమీక్ష నిర్వహించారు. hyderabad పరిధిలో నీటి కష్టం లేకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆయన ఆదేశించారు. వాటర్ ప్రాబ్లం రాకుండా ముందుగా అలర్ట్ అవ్వండి, ఒక ప్రికాషన్స్ తీసుకోండి అని హెచ్చరించారంట. hyderabad లో త్రాగునీటి అవసరాల కోసం ప్రస్తుతం ఉన్న 550 జీడీఎంలకు అదనంగా రోజుకు 50 బిలియన్ గ్యాలన్ అంటే ఎంజీడీ సరఫరా అవసరం అవుతుందని అధికారులు తెలిపారు. నీటి వనరుల్లో కృష్ణా, గోదావరి, మంజీరా జంట సలాలకు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ఉన్నాయి. అయితే 2017 అనంతరం ఈ ఏడాది వర్షాభావ పరిస్థితులు నెలకొన్న నగరంలో త్రాగునీటికి ఇబ్బందులు లేవని మంత్రికి అధికారులు వివరించారు. వేసవితో పాటు రంజాన్ మాసంలో అవసరాల కోసం నీటి ట్యాంకర్లను 24 గంటలు సరఫరా చేసే విధానం చేసేలా ఏర్పాటు చేసుకోవాలని, ఆర్థిక ఇబ్బందులు ఉంటే పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి గారు పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఇక బెంగళూరులో స్విమ్మింగ్ పూల్స్ వినియోగం తగ్గించాలని, కొన్ని చోట్ల నీటి స్థాయి టిష్యూ పేపర్లను వాడాలని అధికారులు సూచించారు. సాధ్యమైనంత వరకు స్విమ్మింగ్ పూల్స్ నిలిపివేయడం ఉత్తమమని జలమండలి అధికారులు స్పష్టం చేశారు. విచ్చలవిడిగా నీరు వినియోగించవద్దని ఆయన కోరారు. ఎక్కడ బెంగళూరులో. మొత్తానికి ఏంటంటే వస్తున్నా నేను చెప్తాను కదబ్బా, మనం జాగ్రత్తగా ఉండి హార్వెస్టింగ్ పిట్స్ పెట్టుకుని ప్రభుత్వం కూడా వెంటనే అలర్ట్ అయ్యి, సో రానున్న వేసవి దృష్ట్యా వీళ్ళు ముందుగా ఒక రివ్యూ మీటింగ్స్ లాగా పెట్టుకుని ఎప్పటి నుంచి అలర్ట్ అవుతే మనకు ప్రాబ్లం లేదు. కానీ బెంగళూరులో వీళ్ళు ఇలా చేయలేదు. ఎక్కువగా అక్కడ స్విమ్మింగ్ పూల్స్ కానీ ఇలా వృధాగా నీరు చేస్తున్నారు. సో అక్కడ ప్రాబ్లం వచ్చింది. hyderabad లో ఎవరా ఎక్కువ అలా చేయరు. సో మనకు ప్రాబ్లం రాకపోవచ్చు. అందుకే వీటి మీద రివ్యూ మీటింగ్స్ పెట్టి అలర్ట్ చేస్తున్నారు. hyderabad వాసులు, తెలంగాణ ప్రజలు కూడా చెప్తున్నాను, కొంచెం నీరుని జాగ్రత్తగా వాడండి, హార్వెస్టింగ్ పిట్స్ పెట్టుకోండి. సో ఈ వేసవి మనం దాటేయచ్చు. రానున్న రోజుల్లో భవిష్యత్తులో నీరు అందించే వాళ్ళం అవుతాం, లేకపోతే ఎడారి అయిపోతుంది. ఇంకా మీ ఇష్టం. ప్రభుత్వం కూడా కాదు, ప్రజలు కూడా కొంచెం సహకారం ఉండుతూనే 60-40 ఉంటేనే 100 అవుతున్నాం, సక్సెస్ అవుతాం. ఇంకా మీ ఇష్టం, ఆలోచించుకోండి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.